అయితే కవిత లేరు. ప్రస్తుతం అసలు కవిత అంశానికి సంబంధించి మనతో మాట్లాడిన BRS పార్టీ సీనియర్ నేతలు కూడా మనతో ఉన్నారు. చెప్పండి, అసలు కవిత సస్పెన్షన్ ఎలా చూస్తారు?
ఇప్పటికే లేట్ అయింది. వాస్తవానికి ఇది పార్టీలో పార్టీ వ్యతిరేక కార్యక్రమాలు ఎవరు పాల్పడ్డా పార్టీలో సస్పెండ్ అవుతుందని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. ఖచ్చితంగా కేసీఆర్ గారు మంచి నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే లేట్ అయింది. వాస్తవానికి మా పార్టీ నాయకులు జగదీష్ రెడ్డి గారిని అన్నప్పుడు కానీ, అంతకుముందు పార్టీ నాయకుల మీద దెయ్యాలు ఉన్నాయని అన్నప్పుడు కానీ, తర్వాత హరీష్ రావు గారు ఈ పార్టీకి మొదటి నుండి ఒక పెద్ద దిక్కు. పార్టీని పుట్టుక నుంచి తెలంగాణ రాష్ట్ర సమితిని అలాగే BRS పార్టీని కేసీఆర్ గారి గీసిన గీత దాటకుండా పార్టీని పెంచుతున్న వారి మీద, అలాగే కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని సాధిస్తే తెలంగాణ రాష్ట్రానికి అదైతే కేసీఆర్ గారిని దగ్గరుండి కాపాడుకునే వ్యక్తి సంతోష్ రావు గారు. వారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ప్రతిపక్షాలకు మనం ఆయుధం ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇది మంచి పరిణామం. మాకు ఉద్యమకారులుగా, BRS పార్టీ కార్యకర్తలుగా మేము చాలా సంతోషిస్తాం.
అంటే ఉద్యమకారులనే పార్టీ పట్టించుకోలేదు, పార్టీలో కొన్ని పరిణామాలు జరుగుతున్నాయి, అవన్నీ నేను లేఖ ద్వారా రిలీజ్ చేశాను. అంటే ఉద్యమం పార్టీ మేలు కోరే నేను లేఖ రాశాను, లేఖ లీక్ చేసి తనను బదనాం చేశారని కూడా కవిత అంటున్నారు. దీన్ని ఎలా చూస్తారు?
పార్టీ ఉంటెంత పోతెంత అనే మాట అన్నారు అంటే పార్టీ మీద ఆమెకు ఎంత గౌరవం ఉన్నదో అర్థమైపోతుంది. కేసీఆర్ గారు ఈ పార్టీకి వ్యవస్థాపక అధ్యక్షులు. కేసీఆర్ గారు మా అందరికీ ప్రాణం. ఈ రాష్ట్రంలో దాదాపు 4 కోట్ల మంది ప్రజలకు కేసీఆర్ గారు మళ్ళీ రావాలి, మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి, అందరం కలిసికట్టుగా పనిచేద్దామన్న ఈ సమయంలో ప్రతిపక్షాలు కూడా అనని మాటలు మాట్లాడుతూ మీరు డైరెక్ట్ కాళేశ్వరంలో ఎలాంటి అవినీతి జరగలేదని గత 2 సంవత్సరాల నుంచి గగ్గోలు పెడుతుంది BRS పార్టీ. మీరు ఖచ్చితంగా వీళ్ళిద్దరూ అవినీతి పరులు, వీళ్ళిద్దరూ వల్లనే ఇలాంటి జరిగినాయి అని అంటే అర్థమైంది, మనం అవినీతి ఉన్నదని ఒప్పుకున్నట్టే కదా. కాబట్టి ఇలాంటి మాటలు మాట్లాడి మీరు ప్రతిపక్షాల వలలో పడ్డారు, ప్రతిపక్షాలు చెప్పినట్టు మీరు వింటున్నట్టు మాకు అర్థమైంది. కాబట్టి ఇలాంటి పరిణామాలు జరుగుతున్నాయి.
అంటే పార్టీలో సస్పెండ్ చేసే ముందు ఒక షోకాజ్ నోటు ఇవ్వడము, లేకపోతే పిలిచి మాట్లాడడము అది చేసి ఉండొచ్చు. కానీ అలా ఎలా చేయకుండా నేరుగా సస్పెన్షన్ ఆర్డర్ ఇవ్వడాన్ని ఎలా చూడొచ్చు?
సార్, చాలాసార్లు ఇన్ని రోజులు కూడా అది అందుకే ఆలోచించారు, ఇప్పటికైనా కవిత వస్తారు, మాట్లాడతారు. కేసీఆర్ గారికి కూతురు, కేటీఆర్ గారికి చెల్లెలు, మాట్లాడొచ్చు పోవచ్చు. కానీ బహిరంగంగా పార్టీ మొత్తం ఇప్పుడు మేము 65 లక్షల మంది సభ్యత్వం ఉన్న పార్టీ BRS పార్టీ. మా బతుకులని మీ వ్యక్తిగత స్వార్థాల కోసం, మీ యొక్క పదవుల కోసం మా లాంటి కార్యకర్తల జీవితాలు నాశనం చేసే విధంగా మాట్లాడడం చాలా దుర్మార్గమైన చర్య అని అంటున్నాం.
Right.
అది ఎవరైనా కానీ, పార్టీలో ఉన్న ఎవరైనా కానీ తెలంగాణ రాష్ట్ర సమితి BRS పార్టీకి కట్టుబడి కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేసే వాళ్ళు ఖచ్చితంగా ఉండాలి తప్ప ఇలా పొగ పెడతాము, ప్రతిపక్షాలకు ఊతం అందిస్తాము, లేదా ఒక కోవర్ట్గా మారుతామంటే మాత్రం ఖచ్చితంగా సస్పెండ్ కానీ బహిష్కరించాలి. అలాగే BRS పార్టీ ద్వారా వచ్చిన ఆ ఎమ్మెల్సీకి కూడా రాజీనామా చేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను.
ఓకే, ఖచ్చితంగా అంటే పార్టీ లైను ఎవరు దాటి వ్యవహరించినా కూడా ఇలాంటి చర్యలు తీసుకోవాలి. ఉద్యమకారులుగా ఖచ్చితంగా దీన్ని మేమంతా కూడా కేసీఆర్ తీసుకున్న నిర్ణయాన్ని సమర్థిస్తున్నాం. ఎందుకంటే చాలా ఏళ్ళుగా మేము పార్టీ కోసం పనిచేస్తున్నాం. ఇలా కవిత చేసిన వ్యాఖ్యలతో పార్టీ నష్టపోతుంది, డ్యామేజ్ అవుతుంది. కాబట్టి దీన్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత కేసీఆర్ మీద ఉంది. కాబట్టి కేసీఆర్ ఈ నిర్ణయం తీసుకున్నారని కూడా BRS నేతలు చెప్తా ఉన్నారు. Over to studio.
Right, thank you.